అదే మరిగా కేంద్రంలో ఉండే స్టీల్ మినిస్టర్ అయితే కుమారస్వామి గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు వారే కాకుండా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు అందరి యొక్క సమిష్టి కృషి వల్ల ఇది ఈరోజు సాధ్యమైంది దీనికి నేను వ్యక్తిగతంగా ఎన్డీఏ తరపున ప్రభుత్వం తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇది రాష్ట్రానికి ఒక ఇంపార్టెంట్ పరిశ్రమనే కాకుండా ఒక సెంటిమెంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు దీనిపైన ఉద్యమాలు జరిగాయి ప్రాణ త్యాగాలు చేశారు ఒక విశాఖపట్నంలో ఉండే నగరవాసులే కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆందోళన చేసి ఆ రోజు తెలుగు జాతి సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఇది అందుకనే ఎప్పుడు కూడా ఈ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలని అన్ని విధాల ప్రయత్నం చేస్తూ వస్తున్నాం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇదే మరిగా ఇండస్ట్రీ సిక్ అయింది ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి వాజ్పాయి గారితో మాట్లాడి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రోజు ఈక్విటీ ఇచ్చి మిగిలినంత లోన్ కూడా తీసుకుని ఎక్స్పెన్షన్ కానీ అదే మరి దాన్ని స్ట్రీమ్లైన్ చేశాం అక్కడి నుంచి అంటే ఎప్పుడు ఈ యొక్క స్టీల్ ప్లాంట్కి ఇబ్బంది వచ్చినా ఆదుకునిది ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఇక్కడుంది ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ ఇలాంటి అనేక పరిశ్రమ సమయాల్లో ముందుకు వచ్చాం ముందుకు వచ్చి ఇవన్నీ చేశాం గడచిన ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల కూడా చాలా ఇబ్బంది వచ్చింది ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాం అదే సమయంలో ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చాలా స్పష్టంగా చెప్పి నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దీని మీద శ్రద్ధ పెట్టాం అనేక మీటింగ్లు పెట్టాం ఆ రోజు మీటింగ్లో ఎంపీగా ఉండే భరత్ గారు కూడా అక్కడికి రావడం అక్కడ ఆయన కూడా రిప్రజెంట్ చేయడం అదే మేము ఒక మీటింగ్ కాదు సీరీస్ ఆఫ్ మీటింగ్ జరిగాయి ఒకరోజైతే రాత్రి పన్నెండున్నర గంటలకు మీటింగ్ పెట్టాం ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు చాలా బిజీగా ఉండడం మహారాష్ట్ర నుంచి లేట్ నైట్ రావడం ఆ లేట్ నైట్ వస్తే కాదు మళ్ళీ నేను వెళ్ళాలి కాబట్టి ఆ రాత్రి అర్ధరాత్రి కూర్చొని సమీక్ష చేశాం ఏదేమైనా ఒక పట్టుదలతో పనిచేశాం చిత్తశుద్ధితో ముందు పోయాం ఏడు నెలలు దీనికి చేసిన ప్రయత్నాలు ఈరోజు ఫలించాయి ప్రధానమంత్రి గారు దీనిపైన సానుకూలంగా స్పందించారు ఒక ఒక మాటలో చెప్పాలంటే ఇది అసాధ్యం అనుకున్నది సాధ్యం అయ్యే పరిస్థితికి వచ్చింది ఇది విశాఖపట్నం ప్రజల అభీష్టం కార్మికుల యొక్క శ్రమ